ఎగ్జాక్ట్లీ అండి. ఈ రోజు 17 మంది అభ్యర్థుల బీఫామ్ ఇవాళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇవ్వబోతున్నారు. 17 మంది కూడా మేము బ్రహ్మాండంగా ప్రజల్లో దూసుకుపోతున్నాం.
ఉమ్,
ప్రజలు రియలైజ్ అయినరు. ఇవాళ జాతీయ పార్టీకి మళ్ళా భయం పుట్టుకుందండి.
ఉమ్,
రాజకీయ పార్టీ అన్నప్పుడు గెలుస్తాం, ఓడతాం, సంతోషాలుంటాయి, బాధలుంటాయి.
ఉమ్,
ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయేదే లేదండి. ప్రజలు ఇచ్చిన ప్రతిపక్ష బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. ప్రజలు మళ్ళా మా వైపు డైవర్ట్ అయినరు. 10 ఏళ్లు ప్రజలు అవకాశం ఇస్తే తాగునీటి సమస్యలు పరిష్కరించడం, కరెంటును పరిష్కరించడం, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో పాటు కొత్త మెడికల్ కాలేజీలు తెచ్చినాం, గురుకుల స్కూల్ ఏర్పాటు చేసినాం. 420 420 అబద్ధాల హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారం చేజెక్కించుకుంది. మనందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో ఇప్పుడు చూడండి, ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటే 4000 ఇస్తా అన్నాడు ఆ రోజు, 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, 100 రోజుల్లో చేస్తా అని 4 నెలలైనా దాన్ని ఊసేలేదు.
ఉమ్,
మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఇలా పార్లమెంట్ ఎలక్షన్లో తిరుగుతున్నారు అనేది
ఉమ్. ఏంటంటే నాలుగో పాయింట్ ఏంటి ఒకసారి చెప్పండి.
ఏమంటారు
నాలుగో లాస్ట్ పాయింట్ ఏదో చెప్పారు.
అంటే 2 లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటే 4000 పెన్షన్ ఇస్తా అని మాట్లాడిండు కదా.
2 లక్షల ఉద్యోగాలు చెప్పింది 100 రోజుల్లో చేస్తాను కాదండి. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి నెక్స్ట్ ఇయర్ ఒక్క సంవత్సర కాలంలో నేను 2 లక్షల ఉద్యోగాలు చేస్తాను, ఆ ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది.
సరే చూద్దాం, సరే 100 రోజులు అది కూడా చూద్దాం, అది కూడా చూద్దాం.
ఇప్పటివరకు 30,000 ఉద్యోగాలని ఇచ్చినట్టున్నారు I think.
100 రోజుల్లో ఇస్తా అన్న హామీలు ఎంతవరకు చేసిండో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఏ మోహం పెట్టుకొని ప్రజలలో తిరుగుతున్నారు అనేది అలా వాళ్ళకే తెలవాలి. ఇవాళ నేషనల్ పార్టీలు అని చెప్పుకుంటున్నారు, మరి ఏం చేసినారు ప్రజలకు? రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ అంటే ఇప్పుడు పేగులు మెడలో వేసుకుంటా అంటాడు, జేబుల కత్తెర్లు పెట్టుకొని తిరుగుతా అంటున్నాడు. మరి జేబుల కత్తెర్లు సీఎం పెట్టుకుంటాడా అండి? జేబు దొంగలు పెట్టుకునే మాటలండి ఇవన్నీ. హామీల గురించి అడిగితే మానవ బాంబు అవుతా అంటున్నాడు. ప్రతిపక్షాలను వెలుస్తాడా? ఏం చేస్తాడు ఈయన? 1,67,00,000 మంది మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, ఎక్కడ పోయినాయి అవన్నీ? కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇక బీజేపీ గురించి మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత సీఎం గారే బీజేపీలో చేస్తారన్న వార్తలు వస్తున్నాయి, మనం వింటున్నాం. అయితే జేబులో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది బీజేపీ నేతల పరిస్థితి తెలంగాణలో కానీ మొత్తం దేశంలోనే ఇట్లా నడుస్తుందండి.
ఎక్కడ వింటున్నారు? కేవలం బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నటువంటి మాట, దాన్ని ఖండిస్తున్నారు కాంగ్రెస్ నాయకులు.
దేశం మొత్తం ఖండిస్తుందండి. ఇవాళ 95% కేసులు ప్రతిపక్ష నాయకుల మీదనే పెట్టిర్రు.
ఉమ్, ఉమ్,
దాంట్లో 1% కూడా రుజువు చేయలేదు వాళ్ళు. ఏ ఒక్క కేసును కూడా రుజువు చేయలేకపోయిందంటే అవన్నీ దొంగ కేసులని అర్థమైపోయింది. బీజేపీలో ఉన్న ఏ ఒక్క నేత మీద కూడా కేసు లేదు.
ఉమ్,
ఎంత ఫ్రాడ్ చేసినా బీజేపీలో చేస్తే ఇలా పునీతులు అయిపోతున్నారు. దీని మీద దేశం మొత్తం ఖండిస్తుందండి.
ఉమ్,
బీజేపీ ప్రజలను మోసం చేస్తలేదండి. 15 లక్షలు ఇస్తా అన్నాడు, ఇలా 15 లక్షలు వచ్చిన వాళ్ళే బీజేపీ కోటు వేయాలని చెప్తున్నా నేను. ధరలు పెంచిర్రు, ప్రజలను నడ్డి విరిచిర్రండి.
ఉమ్,
ఏం చేసిర్రు వాళ్ళు? ఆడబిడ్డలు ఆలోచించాలి. మోడీ ప్రియమైన ప్రధాని అంటున్నారు, కాదు పిరమైన ప్రధాని అంటున్నా. పిరం చేసిండండి దేశంలో ఏ ఒక్క వస్తువు కూడా మధ్యతరగతి ప్రజలు కొనకుండా చేసిండి.
ఉమ్,
అలా రామునితో మనకు పంచాయతీ ఉందా అండి?
ఉమ్,
గతంలో రామునితో మనకి ఎన్నడైనా పంచాయతీలు ఉన్నాయా?
ఉమ్,
రాముడు అందటి వాడు కదండి. ఇలా ఏదో రాముడు మాకే సొంతమైనట్టు బిహేవ్ చేస్తూ ఇలా 14.5 లక్షల కోట్ల రూపాయల బడా శ్రామికవేత్తలకు రుణమాఫీలు చేసిండు.
ఉమ్,
సామాన్య రైతుకు ఒక్క రూపాయనే చేసిండండి మోడీ? సామాన్య రైతులకు కానీ ప్రజలకు కానీ ఏమన్నా రుణమాఫీలు చేసిండండి? ఇలా దేశంలో విద్వేషాలు, మతోన్మాదం, ఇలా నిరుద్యోగం తప్పితే వీటిని పొంచి పోషించారు. కానీ బీజేపీ ఏం చేసిందండి? పాత్ర పెట్టాల్సిన సమయం వచ్చిందండి వాళ్ళకు. బీజేపీని కానీ కాంగ్రెస్ ని కానీ ఇలా బొంద పెట్టాల్సిన సమయం వచ్చింది తెలంగాణలో. వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ పని చేసి మాట్లాడాలి కదండి. కేవలం నోటి మాటలతో ప్రజలు బతకరండి. ఇలా అంబేద్కర్ గారికి సమున్నత స్థానం ఇచ్చిర్రు. 125 అడుగుల విగ్రహాన్ని బీఆర్ఎస్ కట్టిస్తే ఇలా అంబేద్కర్ జయంతిని అవమానించలేదండి వీళ్ళు? సచివాలయాన్ని కూడా మేము అంబేద్కర్ పేరు పెట్టి మేము ఎంత గొప్పగా ఆ నేతను మేము కీర్తిస్తే ఇలా మొన్న అంబేద్కర్ ని విస్మరించిందండి కాంగ్రెస్ పార్టీ. 10 ఏళ్ల కింద మనం మర్చిపోయిన సమస్యలన్నీ మళ్ళీ కనబడుతున్నాయి తెలంగాణలో. కోడి రెక్కల కింద తన పిల్లల్ని ఎట్లయితే దాచుకుంటుందో అట్లా దాచుకుందండి బీఆర్ఎస్ పార్టీ.
కానీ రచితారెడ్డి గారు, ఏదైతే ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణ ఏర్పడిన తర్వాత అప్పట్లో టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసి చూపించింది రాష్ట్రాన్ని అని చెప్పి మీరు చెప్తున్నారు.
హైదరాబాద్.
ప్రధానంగా ఇప్పుడు విమర్శలు సంధిస్తోంది రుణమాఫీకి సంబంధించి. రైతు రుణమాఫీ అనేది చేస్తా అని చెప్పారు, ప్రమాణ స్వీకారంలో చేయకుండా ఇదంతా తాత్సారం చేస్తారు, ఇప్పుడు మళ్ళీ 15 ఆగస్టు అంటున్నారు అని చెప్పి.
అవును.
కాకపోతే మరి అప్పట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల పాటు ప్రజలు మీకు సెకండ్ టర్మ్ కూడా మీకే అధికారం ఇచ్చారు, రెండోసారి కూడా చెప్తున్నారు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పారు, 2 లక్షలు చేస్తామని అప్పుడు కాంగ్రెస్ పార్టీ నమ్మలేదు, 1,00,000 రూపాయలు చేస్తానటువంటి బీఆర్ఎస్ పార్టీ నమ్మి, అంటే టీఆర్ఎస్ పార్టీని నమ్మి ఓటేయడం జరిగింది, రెండోసారి అధికారంలోకి వచ్చారు.
ఎగ్జాక్ట్.
కానీ ఎంత టైం అండి రైతు రుణమాఫీ చేయడానికి? అప్పట్లో బీఆర్ఎస్ పార్టీకి ఎంత టైం పట్టింది? ఎలక్షన్స్ వస్తున్నాయనగా ఒక నెల ముందు, అది కూడా కొంతమంది వరకే, పూర్తి స్థాయిలో కూడా కొంతమంది వరకే రైతు రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి.
అంటే చూడండి, ఒక పాలసీ పెట్టుకొని పనిచేసినాం రైతులతో కానీ ప్రజలతో కానీ ఒక పాలసీ ప్రకారంగా పనిచేసినాం. 1 by 1 చేసుకుంటూ వచ్చినాం. రైతులకే పెద్దపీట వేసింది ప్రభుత్వం. వాళ్ళకు నీళ్లు ఇచ్చినాం, భూగర్భ జలాలు పెంచినాం, వాళ్ళకు 3 పంటలు సంవత్సరానికి 3 పంటలు కూడా బ్రహ్మాండంగా తీసిన రైతులు ఉన్నారు. ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ అన్ని జరిగినాయండి. రుణమాఫీ కూడా చేసినాం, చేయలేదు అనడానికి లేదు ఇక్కడ.
ఎక్కడ
కేవలం పక్షాన్నే పనిచేసిందండి. ఇవాళ చూడండి, రైతులు
నా రుణమాఫీ ఎప్పుడు చేశారు చెప్పండి ఒకసారి రజితారెడ్డి గారు? తెలంగాణ ప్రభుత్వం రైతు రుణమాఫీ అనేది ఎప్పుడు చేయడం జరిగింది?
కావచ్చండి, 1 by 1 చేస్తానే ఉన్నాం కదా. నేను అదే చెప్తున్నా, ఒక పాలసీ ప్రకారం చేస్తున్నప్పుడు ఒకటి ముందు అందుతాయి, ఒకటి లేట్ అందుతాయండి. అన్ని ఒకటేసారి ఇంప్లిమెంట్ చేస్తే అది జరగని పని. 1 by 1 చేసుకుంటా వచ్చినాము. ఇవాళ చూడండి, పంటలు ఎండిపోయి నిప్పు పెట్టుకొని తగలబెట్టుకుంటున్నారండి పంటలు. మరి మా పాలనలో ఎన్నడన్నా ఒక రైతు ఆత్మహత్య చూసినామండి? ఇవాళ 200 పైన రైతు ఆత్మహత్యలు అవుతున్నాయి అంటే వీళ్ళు ఏ ప్రకారం
రైతు ఆత్మహత్య జరగలే, ఒక్కటి కూడా జరగలేదంటారా గతంలో ఈ 10 సంవత్సరాల కాలంలో?
చూడండి, ఈ 3 నెలల్లో 200తో కంపేర్ చేస్తే 10 ఏళ్లలో ఎన్ని అయినాయి, ఈ 2 నెలల్లో ఎన్ని అయినాయో మీరు కంపేర్ చేసుకోవాలి.
ఓకే,
కంపేర్ చేసుకోవాలి. ఆగస్టు 17 నాటికి 2 లక్షల రుణమాఫీ అంటున్నాడు. మరి అది వాస్తవం ఏంటంటే అట్లా ఈ ఎంపీ ఎలక్షన్స్ అయిపోతాయి ఆగస్టు వరకు, ఇక సర్పంచ్ ఎన్నికలు అయిపోతాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు కూడా అయిపోతాయి. ఇక అన్ని అయిపోయినాక ఆయన ఆగస్టుకు చేస్తాడా చెయ్యడా, ఇక ఆయన దయ మన ప్రాప్తం అన్నట్టు ఆగస్టు 15 నాటికి పెట్టిండు డెడ్ లైన్. 100 రోజులు పోయినాయి, ఇక ఆగస్టు పోయింది. ఎవరు నమ్ముతారండి? అన్ని ఎలక్షన్లు అయిపోయినాక ఆయన చేసేది ఏముంటదండి? ఇలా భువనగిరి ఎస్సీ హాస్టల్లో ఇద్దరు విద్యార్థులు చచ్చిపోయినరు, ముఖ్యమంత్రి స్పందించిండండి? కనీసం కేసు కూడా నమోదు చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ప్రభుత్వం నడుస్తుందండి. సోదరి వైష్ణవి చచ్చిపోయింది, ఆమె కేసు నీరు గారిపోయింది, మనం అంతా చూసినాం. కనీసం ఇప్పుడన్నా ఎస్సీ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక విద్యార్థి ప్రశాంత్ అనే బాలుడు చచ్చిపోతే మరి ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య కాదంటారండి? ప్రజా పాలన పేరుతో ప్రజలు
ఓకే, ఇవన్నీ కూడా 100 రోజుల అంటే 4 సంవత్సరాల కాలంలోనే అధికారం చేజిక్కించుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన ఏంటి, పరిస్థితి ఏంటి ప్రజలు చూశారు కాబట్టి బీఆర్ఎస్ కి అత్యధిక స్థానాలు ఇస్తారనేది మీ అభిప్రాయం. ఎస్ రాజ్ కుమార్ గారు
ఒక్క మాట అండి, వ్యవస్థ ఇవాళ డిప్యూటీ సీఎం కూడా మరి ఇలా దళిత ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, మరి ఆయన ఏం చేస్తుండండి?
చెప్పండి.
ఇలా దళిత బిడ్డల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతే ఇవాళ దుర్మార్గపు ప్రభుత్వంలో విజిలెన్స్ వ్యవస్థ, పనేషియా కమాండ్ సెంటర్ ఏం చేస్తున్నాయండి? దళిత ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? యుద్ధ ప్రాతిపదికన ఇలా కౌన్సిలర్లను నియమించి విద్యార్థుల ఆకలి చావులను, అనుమానాస్పద మరణాలను ప్రభుత్వం కమిటీ వేసి రక్షించాల్సిన బాధ్యత లేదా అండి? ఇలా ఆర్టీసీ కూడా నష్టాల్లో కూరుకుపోతుంది. దీని గురించి ప్రజలు ఎవరు మాట్లాడతలేరా? వీళ్లకు ప్రజల్లో పోయే ముఖం లేదండి. లేక ఇట్లా బీఆర్ఎస్ పార్టీని ఏదో బదనాం చేయాలని చూస్తున్నారు, కానీ ప్రజలు రియలైజ్ అయ్యారు. డెఫినెట్ గా 17కు 17 బీఆర్ఎస్ ని కట్టబెట్టాలన్న ఆలోచనలు ఉన్నారు. వాళ్ళు చేసింది
17కి 17 గతంలో కంటే ఒకటి పెంచారు, స్లోగన్లోనే లేదు 17 అనేది.
డెఫినెట్ గా అన్ని వర్గాల ప్రజలు కూడా రియలైజ్ అయ్యి బీఆర్ఎస్ దిక్కే చూస్తున్నారు. డెఫినెట్ గా కూడా మాకే మంచిగా ఉందండి.
కాదు రజితారెడ్డి గారు, సారు కారు 16 దగ్గర నుంచి 17కి ఏ విధంగా వెళ్ళింది అనేది.
16 అయితే 17 అయితే డెఫినెట్ గా 10 కంటే ఎక్కువనే పోతాం, కానీ తక్కువ పోయే పరిస్థితి లేదు.
సో గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు సాధించినటువంటి పార్లమెంట్ స్థానాల కంటే ఈసారి ఇంకొకటి ఎక్కువే కానీ తక్కువైతే కాదంటారు.
ఈ నేషనల్ పార్టీ డెఫినెట్ గా అసలు పాలన ఇప్పుడే చూసింది కదండి. ఈ దౌర్భాగ్యక పాలన చూసిన తర్వాత ప్రజలు రియలైజ్ అయినరు. ఇలా కష్టాలు, కన్నీళ్ల కాంగ్రెస్ కష్టాలు ఈ నేషనల్ పార్టీల వల్ల ఒరిగిందేం లేదు. ఇలా పార్లమెంట్ లో తెలంగాణ గలం వినిపించాలంటే బీఆర్ఎస్ ఉండాలని ప్రజలు రియలైజ్ అయ్యారు. డెఫినెట్ గా మళ్ళా మాదిక్కే చూస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి డెఫినెట్ గా ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లు వస్తాయన్న నమ్మకం మాకుంది. ప్రజలు కూడా మా దిక్కే ఉన్నారు. డెఫినెట్ గా మళ్ళీ కేసీఆర్ కావాలని కోరుకుంటున్నారు. రైతులు గాని, విద్యార్థులు గాని, ఇటు వృద్ధులు గాని
కేసీఆర్ కావాలనుకోవడానికి ఇది అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు కదా. అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే ముఖ్యమంత్రిగా కేసీఆర్ కావాలి, దాని ప్రకారం ముందుకెళ్తాం అనుకోవచ్చు.
ఏదైనా సరే అదే చెప్తున్నా.
ఇది Parliament Election.
అసెంబ్లీ ఎన్నికల్లో తడబడ్డం కాబట్టి ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో తడబడొద్దు. కనీసం పార్లమెంట్ లో బీఆర్ఎస్ మన తెలంగాణ వాదం వినిపించాలంటే బీఆర్ఎస్ ఉండాలి. తెలంగాణ గురించి కొట్లాడాలంటే కనీసం మా బీఆర్ఎస్ ఎంపీలు ఉండాలనేది ప్రజలకు అర్థం.
ఓకే, పార్లమెంట్ లో బీఆర్ అంటే తెలంగాణ వాయిస్ వినిపించాలంటే బీఆర్ఎస్ ఎంపీలు ఉంటేనే అది సాధ్యమవుతుంది.